Nellore జిల్లా ఆత్మకూరులోని పలు ప్రాంతాలలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సుడిగాలి పర్యటన జరిపారు. పట్టణంలో రెవెన్యూ, మున్సిపల్ అధికారులు, స్థానిక నేతలతో కలిసి పర్యటిస్తూ స్థానికంగా ఉన్న సమస్యలు, ప్రజల యోగక్షేమాలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. మంత్రి స్వయంగా తమ ఇంటి వద్దకు వచ్చి సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కారానికి ఆదేశాలివ్వడం పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో దిత్వా తుఫాను వర్షాలకు దెబ్బతిన్న రహదారులు, డ్రైన్లను ఆనం పరిశీలించారు. స్థానిక వార్డుల్లో ప్రజలు తెలిపిన ప్రతి సమస్యను ఆలకించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని మంత్రి భరోసా కల్పించారు. ప్రజా సమస్యలకు పరిష్కారం చూపడమే కూటమి ప్రభుత్వం ప్రధాన లక్ష్యమని మంత్రి ఆనం పేర్కొన్నారు.
ఈ సైడ్ కాలువ
ఇది ఒక రోడ్డు నువ్వు మీరు చెప్పేటువంటి
ఇటు లోపలికి ఉంది సార్, ఇటు లోపలికి ఇంకో రోడ్డు ఉంది సార్.
ఇప్పుడు ఆ రోడ్డే పెట్టినది
అవునమ్మా, రోడ్డు పెట్టాం. ఇప్పుడు ఆ రోడ్డు సిమెంట్ రోడ్డు, ఏం రోడ్డు?
Cement road.
Cement రోడ్లేనా? సిమెంట్ రోడ్లు వేయడానికి పెట్టాం ప్రపోజల్, అదే చేయబోతున్నాం.
ఈ పక్క కాలువ కూడా భలే ఇబ్బంది సార్, లోపలికి ఇళ్లలోకి వచ్చేస్తున్నారు సార్.
కాలువ నిండిపోయిందా?
అవును సార్.
ఏంటి దీని డ్రైన్
సైడ్ కాలువలు
తప్పకుండా
కాలువ ఉందా? ఇప్పుడు మనం నిలబడి ఉండేది.
కొంచెం బ్యాక్ సైడ్ వస్తుంది సార్.
రోడ్ డ్రైన్ కరెంట్ స్తంభాలు కూడా లేవు సార్.
స్తంభాలు ఒక 3 కావాలి.
ప్లస్ అదే రూట్లో మనకి శ్మశానం ఉంది సార్.
మీరు నోట్ చేసుకోండి. ఎలక్ట్రిఫికేషన్ కూడా పోల్స్ ఎక్కడ మనకి షార్టేజ్ ఉన్నాయో పోల్స్ మాట్లాడితే ఎలక్ట్రిసిటీ వాళ్ళతో మాట్లాడదాం, సరేనా? పోల్స్ విషయం ఇక్కడ ఎంతవరకు ఈ రోడ్డు పెండింగ్ ఉందో ఒకసారి చూడండి.
అదే ప్లేస్లో మనకి శ్మశానం కూడా ఉంది
అది కూడా ఎంత పొడుగు ప్రహరీ గోడ అయిందయ్యా?
సార్. అదే రూట్లో శ్మశానం ఉంది సార్.
ముందు రోడ్డు దారి ఏదైనా వేయనండి, తర్వాత శ్మశానాలు కట్టుకుందాం.
రోడ్ ఓకే
చేస్తారమ్మా. కరెంటు స్తంభాలు ఒకటి ముందు రోడ్డుది చెప్తాను, దాని తర్వాత సైడ్ కాలువ అన్నీ ఒకటేసారి రావు, నేను చెప్తున్నా. ఏదైనా ఒకటి ఒకటి 2 సార్లుగా చేయిస్తాను.
సార్, రోడ్ సార్ మెయిన్.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్స్ నందు అడ్మిషన్ తీసుకున్నా కూడా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.